Welcome to maa vuri tarot. Dear viewers, మీ యొక్క ఇంట్లో వాళ్ళ విషయంలో నెగటివ్ ఎనర్జీస్ చేసి అవకాశంగా తీసుకోవాలని ఒక వ్యక్తి ఒంటి కాలు మీద నిలబడ్డారు. ఎవరతను, ఎవరు చేయమన్నారు, అసలు ఏం జరుగుతుంది భవిష్యత్తులో అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ పర్సన్ ప్రస్తుతం ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, అవి భవిష్యత్తుకి ఎటు దారితీస్తాయి అనేది పైల్ రీడింగ్ చేశానండి. Pile 1, pile 2 present reading ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో, ఎస్ మీ ఇంట్లో వాళ్ళ విషయంలోనండి, మీరు మేల్ అయితే వాళ్ళు మేల్, మీరు ఫీమేల్ అయితే వాళ్ళు ఫీమేల్, ఓకే. ఎలాగన్నా అవకాశంగా తీసుకొని వారి యొక్క పర్సనల్ లైఫ్ని తలకిందులు చేసేయాలని అనుకున్నారంట. 9 is a significant, 9 members is a significant, ఓకేనా. రామబాణం అనేది అంటే బాణం వేస్తే ఎంతైతే ఫాస్ట్గా గురి తప్పకుండా అంటే లక్ష్యం ఎలా అయితే ఛేదిస్తారో ఆ విధంగా వాళ్ళు చేసేది, వాళ్ళు అనుకునే ఆలోచన ఏ విధంగా ఉందంటే అస్సలు మిస్ అవ్వకూడదు, ఏదేమైనా సరే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, చాలా ఫాస్ట్గా జరిగిపోవాలి అని, ఓకేనా. అండ్ వాళ్ళ ఆలోచన ఆ విధంగా ఉంది, కానీ వాళ్ళ యొక్క ఇంటెన్షన్ అనేది కరెక్ట్ కాదు, ఓకేనా. మీ వాళ్ళ విషయంలో ఏదైతే అనుకున్నారో దానికి కర్మ 10కి 20 అనుభవించేస్తారండి, 10కి 20 అనుభవించేస్తారు. డబ్బులు ఇచ్చి మరి ఒక వ్యక్తి డబ్బులు ఇచ్చి ఒంటి కాలు మీద నిలబడ్డారు, గూఢచారులను పెట్టుకున్నారు. ఎలాగైనా సరే ఇప్పుడు మీ ఇంటి దగ్గరే, ఓకేనా, వెళ్ళి ఏదో ఒకటి అని, లేదా గొడవ పెట్టుకొని, లేదా వాళ్ళ పనులు చేస్తుంటే ఏదో ఒకటి చేసి వాళ్ళ ఇంట్లో ఉన్న అందరి జీవితాల్ని అస్తవ్యస్తం చేసేయాలి. యుడి మీరు అలాగే D G letter is a significant అండి, U letter is a significant, E letter ఇద్దరి విషయంలో మెన్ is a significant అండి. టైం కోసం చూసి ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని అనుకుంటున్నందుకు కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారు అని ఏంజల్ చెప్తున్నారండి. ఒంటి కాలు మీద ఎలాగైనా సరే మిస్ అవ్వకూడదని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారు, వేరే వాళ్ళకి ఇచ్చి ఎలాగైనా ఆపండి అని చెప్పి. అసలు మొదలు లేదండి మిమ్మల్ని ఆపడానికి, ఓకేనా. అస్సలు మిస్ అవ్వకూడదని చెప్పారంట, అస్సలు మిస్ అవ్వదు అని చెప్పారంట. నిజానికి అస్సలు మిస్ అవ్వలేనిది ఏంటో తెలుసా? మీ వాళ్ళ స్టెబిలిటీ, స్థిరత్వం.
వాళ్ళు సెటిల్ అయి తీరుతారండి. మీ మదర్కి కావచ్చు, మీ యొక్క సిస్టర్ కావచ్చు, మీ యొక్క సిబ్లింగ్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలాగే మీ యొక్క మదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వారికి రావాల్సింది ఖచ్చితంగా అది మిస్ అవ్వదని చెప్తున్నారు. ఖచ్చితంగా వారికి రావాల్సింది మిస్ అవ్వదండి. మీ లైఫ్లో, మీ ఫ్యామిలీలో సెలబ్రేషన్ మిస్ అవ్వదు. ఎవరైతే ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నారో పైన వాళ్ళ ఫుల్ స్టాప్ అయిపోద్ది. మీ ఇంటి పైన లేదా మీ ఇంటికి సంబంధించిన వాళ్ళు, తల మీద ఎక్కి తైతక్కలాడాలని చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోద్దండి. వర్క్ ఆన్ చేస్తున్నారంటే చాలా ఫాస్ట్గా. ఏంజల్ ఈ విషయంలో కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక ఎవ్వరికీ తెలియకుండా జగన్ నాటకం ఆడదాం అనుకున్నారంట. అంటే వాళ్ళు మీకు తెలుసు, కానీ మీ ముందు వాళ్ళని మీరు గుర్తుపట్టలేని ఒక ఇదిలో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడదామని అనుకున్నారంట. ఒకరి విషయంలో పార్ట్నర్షిప్ లేకుండా చేసేయాలి, ఇంకా ప్రపంచంకి వాళ్ళు కనిపించకుండా చేసేయాలి. ఐదుగురండి. ఏ రకంగా కూడా ఇంకా వాళ్ళ ఫోటోకి ఇంకా పువ్వులు పెట్టేయచ్చు అన్న ఇదిలో వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీరు విజయకేతనం సాధించేశారు, సూర్యుడిలాగా ఒక వెలుగు వెలుగుతున్నారు, చాలా హ్యాపీగా. ఎల్లో is a significant. ఎక్కడ చూసినా మీ ఎనర్జీలో ఎల్లో ఎక్కువ ఉంది, ఎల్లో ఎక్కువ ఉంది. అంతే, అంత జాయ్ఫుల్గా, అంత గ్రేస్ఫుల్గా ఉన్నారు మీరు. జెండా ఎగరేస్తున్నారండి ఒక రకంగా. సూర్యుడు ఎంత అయితే ప్రకాశిస్తాడో అలా కనిపిస్తున్నారు మీరు సొసైటీకి, మీ చుట్టూ ఉన్న జనాలకి, మీ చుట్టాలకి, అందరికీ కూడా. డబుల్ కన్ఫర్మేషన్ అండి. మీ ఎనర్జీ సూర్యుడిలాగా ఉంది. డబుల్ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు మీరు. ఇంటా బయట సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. మీ విషయంలో, మీ వాళ్ళ విషయంలో సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. మీరు చేస్తున్న పనికి సెలబ్రేషన్లో ఉన్నారు ఆల్రెడీ. మీ ఇంట్లో మీ సిబ్లింగ్స్ కావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు, మదర్ కావచ్చు, వారి విషయంలో కూడా మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మీకు ఒక సాటిస్ఫాక్షన్, ఒక హోప్ అనేది దొరికింది. సో అందుకని ఆ డివైన్ బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయి, ఓకేనా? ఎలాగైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి వి లెటర్ అండి, మనీ ఇస్తున్న వారు నేమ్లో starting letter V, last end letter. అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వారిలో లెటర్ are, yes, ఎన్, ఓకేనా, టి, ఎం.
H K double K అండి. ఇద్దరు నేమ్స్లో కే ఉంది. వాళ్ళిద్దరు కూడా మీ యొక్క మదర్ ఫిగర్ విషయంలో చాలా ఇన్వాల్వ్ అవుతున్నారు. అలాగే వి లెటర్, ఓకేనా, సిస్టర్ ఫిగర్, వారి యొక్క పార్ట్నర్, ఓకేనా, father side, father sister partner. Take as resonate అండి, very specific message. Sister partner ఎనర్జీలో ఉన్న వాళ్ళు, బ్రదర్, పి, ఎన్, ఇవన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రస్తుతం ఎవరైతే యాక్టివ్గా పరుగులు పెడుతున్నారో వాళ్ళందరి నేమ్స్లో స్టార్టింగ్, మిడిల్, లాస్ట్ లెటర్స్ అండి, ఓకేనా. అండ్ వెండి, ముందు ముందు కాలంలో మీరు వెండిని ఎక్కువగా వాడతారు, వెండి పాత్రల్లో తింటారు, అంటే సెటిల్ అయిపోతారు. ఇంకా వెనక తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఒంటి కాలు మీద నిలబడిపోయారని ఒక వ్యక్తి ఒంటి కాలు మీద నిలబడ్డారంట. బట్ ఏంటి అంటే అనుకున్న జరగలేదు. నైబర్ is a significant అండి. నైబర్ ఇంటికి సంబంధించిన వాళ్ళు, వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయడానికి ఒక వ్యక్తి సిద్ధమైపోయారు. మీ జోలికి వచ్చి ఉంటే అతనికి ముందు ఫుల్ స్టాప్ పడిపోయేదండి. అసలు దరిదాపులో కూడా అవకాశం లేదు. అసలు మీ వెలుగుని ఎవరు కూడా ఆపలేరండి. ఇక్కడ చూడండి, ఖచ్చితంగా ఆపలేరు. క్లియర్గా అనుకుంది జరగలేదండి. ఏంజిల్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయంలో? అవకాశంగా తీసుకోవాలి, తీసుకొని వెన్నుపోటు వేయాలి, వెన్నుపోటు వేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదంటే ఇంకొక డ్రామా ఆడి వాళ్ళకి సెలబ్రేషన్ లేకుండా చేసేయాలి, అందరూ వాళ్ళ గురించి మరో విధంగా చెప్పుకోవాలి, ఇప్పుడు మంచిగా చెప్తున్నారు కదా అలా ఉండకూడదు అని చెప్పి అనుకున్నారండి. ఎస్, ఫర్గివ్. ఎవరైతే అనుకున్నారో మర్చిపోండి, అసలు ఇలాంటివి ఏం జరగవు కలెక్టివ్ విషయంలో. ఎస్, మీరు ఎక్కడ ఆగాల్సిన అవసరం లేదండి, రిమైన్ పాజిటివ్, ఓకేనా. అండ్ మీ లైఫ్లో మనీ వచ్చే అవకాశం ఉంది త్వరలో నన్ను ఏంజల్ చెప్తున్నారు. సిచ్యువేషన్ ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవుతుంది, ఓకేనా. No need to worry, because ఇదంతా హ్యాండిల్ చేస్తుంది మీ డివైన్ టీమ్. మీ దాకా కూడా ఏది రానివ్వట్లేదు. So be proud, be happy. మిమ్మల్ని మీరు చూస్ చేసుకున్నందుకు, ఫైనల్గా మీ లైఫ్ని మీ కంట్రోల్లోకి తెచ్చుకున్నందుకు, మనీ విషయంలో అమ్మయ్య అని అనుకుంటున్నందుకు, ఓకేనా. మీ ఏంజిల్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు. సక్సెస్ అనేది మీకు ఖచ్చితం అండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. సక్సెస్ని ఎవ్వరూ కూడా ఆపలేరు, ఓకేనా. అండ్ కొన్ని వీక్స్లో మీకు ఒక గుడ్ న్యూస్ కూడా తెలుస్తుందంట. So be open, I'm ready అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రెగ్యులర్గా ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.